Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇప్పుడైతే కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి ఎక్కడ చూసినా కూడా శివుడి పూజలు, అదేవిధంగా టెంపుల్స్కి వెళ్ళటం, దీపాలు వెలిగించుకోవటం, ఆకాశ దీపాలకు వెళ్ళటం, కార్తీక పురాణం చదవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా సోమవారం అంటే కార్తీక మాసంలో సోమవారం అయితే శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ రోజైతే స్పెషల్గా చేస్తారు. నేను దానికోసం అని చెప్పేసి పంచామృతం అయితే రెడీ చేసుకున్నాను. ఒక బాటిల్లో గుడికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్దామని బాటిల్లో అయితే రెడీ చేసి పెట్టాను. ఇంకొక చిన్న బాక్స్లో అయితే ఇంట్లో శివుడికి అభిషేకం చేయటానికి వస్తుందని చెప్పేసి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అన్నీ కలిపి మిక్స్ చేసుకొని ఒక దగ్గర పెట్టుకున్నాను. అలాగే పత్రిదళాలు వీలైనన్ని చెట్టు నుంచి తీసుకొచ్చి ఫ్రెష్గా అక్కడే పెట్టేసుకున్నాను. తర్వాత శివుడికి చక్కగా అభిషేకం అయితే చేసుకుంటున్నాను. దీనికి ముందుగా దీపాలైతే వెలిగించుకొని శివుడికి అభిషేకం చేసుకుంటున్నాను. అభిషేకం చేసేటప్పుడు మనం ఓం నమో నమ శివాయ కానీ, లేదంటే విష్ణవే నమః అని కానీ, లేదంటే మనకు కార్తీక పురాణం బుక్లో శివుడికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి అనేది 108 ఉంటాయి. వాటిని చదువుకుంటూ నేనైతే అభిషేకం చేసుకున్నాను. అలా ఏది చదివినా పర్వాలేదు. మనం టెంపుల్కి ఆ విధంగా వెళ్తే మనకు పంతులు అనే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు చక్కగా మనతోటి నీళ్ళతోని ఇలా పంచామృతాలతోని అభిషేకం అయితే చేపిస్తారు. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ఫోన్లో వీలైతే ఫోన్లో అయినా పర్వాలేదు. శివుడికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి మనం ఆన్ చేసుకొని ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. శంకరుడు బోలా శంకరుడు అంటారు. మనం ఎలా పూజించినా కూడా మనల్ని కరుణిస్తూ ఉంటాడు కాబట్టి మనకు నచ్చిన విధంగా, మనకు తెలిసిన విధంగా మనమైతే దేవుడికి పూజ చేసుకోవచ్చు. ఇలా పంచామృతంతో అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళతో కూడా అభిషేకం చేశాను నేను. మనం ఇందాక పంచామృతంతో చేసిన అభిషేకాన్ని మనం తీర్థంలాగా తీసుకోవచ్చు. మనం ఏ దేవుళ్ళను కడిగినా ఇలా గంగాళంలో కడిగితే చాలా మంచిది. గంగాళంలో కడిగితే గంగలో కడిగినంత పుణ్యం అయితే వస్తుంది. ఇలా అంతా క్లీన్ చేసిన తర్వాత మనం శంకరునికైతే విభూతి అనేది చాలా ఇష్టం. ఎక్కువగా విభూతిని ధరిస్తాడు కాబట్టి ముందుగా మనం విభూతిని చక్కగా ఈ విధంగా దేవుడికైతే పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మూడవ సోమవారం. నేనైతే ప్రతి సోమవారం ఈ విధంగా చేస్తూ ఉంటాను. ప్రతి సోమవారం అని కాదు, కార్తీక మాసంలో ప్రతిరోజు ఈ శివయ్యకు చక్కగా కడిగి విభూతి పెట్టి తర్వాత గంధము, పసుపు, కుంకుమ అయితే పెట్టేసుకుంటాను. కానీ సోమవారం రోజు మాత్రం ప్రత్యేకంగా అభిషేకం అంటే పంచామృతాలతో అభిషేకం చేసుకుంటాను. నార్మల్ రోజులలో ఓన్లీ నీళ్ళతో అభిషేకం అయితే చేస్తాను.
మనం శంకరుడికి గంధం పెట్టిన తర్వాత కుంకుమ మాత్రమే పెట్టుకోవాలి, పసుపు అనేది పెట్టకూడదు. ఫస్ట్ విభూతి చక్కగా రాసిన తర్వాత దానిపైన గంధంతో అలంకరించి తర్వాత కుంకుమ అయితే పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి నా దగ్గర అయితే రుద్రాక్షమాల ఉందని చెప్పేసి దాన్ని చక్కగా కడిగి శివుడికి చక్కగా అలంకరిస్తున్నాను. ఇలా మన దగ్గర ఏది ఉంటే దానితో పూజ అయితే చేసుకోవచ్చు. పర్టికులర్గా ఇది కావాలి అది కావాలని ఏమీ రూల్ అనేది పెట్టుకోవద్దు. ఇది వచ్చేసి 360 వస్త్రం చేశాను. ఆవు పాలు విభూతి రెండు పెట్టి 360 బుగ్గలు వచ్చే విధంగా చేశాను. ఇలా చేసింది ప్రత్యేకంగా సోమవారం రోజు శివుడికైతే సమర్పిస్తాను. ఈ 360ది ఒకసారి టెంపుల్లో కూడా అభిషేకం చేసేటప్పుడు పెట్టుకుంటాను. ఇంకొకటి ఇలా ఇంట్లో కూడా అభిషేకం చేసినప్పుడు ఇలా 360తో చేసిన బుగ్గలతో చేసిన వస్త్రాన్ని అయితే సమర్పిస్తాను. ఇలా అష్టోత్తర శతనామావళి ఒక్కొక్క శతనామావళి చదువుకుంటూ మనం పత్రిని, కుంకుమ, వస్త్రము, పువ్వులు అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఈ విధంగా పెట్టేసుకుంటాను. పత్రి అనేది మా ఇంటి ముందరే ఉండటం వల్ల ప్రతిరోజు ఫ్రెష్గా తీసుకొచ్చుకొని నేనైతే ఈ విధంగా చక్కగా శివుడికైతే అలంకరిస్తాను. ముఖ్యంగా సోమవారం రోజు కొంచెం ఎక్కువగా తీసుకొచ్చుకుంటాను. 21, 31 వచ్చే విధంగా తెచ్చుకుంటాను. నార్మల్ డేస్లో అయితే ఒక 2, 3 తీసుకొచ్చుకొని ఫ్రెష్గా ఒకటి ఆ విధంగా పెట్టుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి తులసిమాల. కొన్ని ఫ్లవర్స్ అనేటివి వేరేవి ఉన్నాయి, వాటిలో కలిపి తులసి దళాలతో మాల అయితే అల్లుకున్నాను. ఈరోజు స్పెషల్గా శివుడికి తులసి మాలను కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి 33 పువ్వొత్తుల్ని ఒకే చోట పెట్టేసి ఒక దారం అయితే వేసి పెట్టాను. దాంట్లో కొంచెం నూనె వేసి పిండి జ్యోతిని అయితే వెలిగించుకుందామని ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మనం 33 పిండి జ్యోతులు వెలిగించలేనప్పుడు, ఎక్కువగా వర్క్ ఆ విధంగా ఉన్నప్పుడు ఇలా 33 జ్యోతులను ఒకే దగ్గర పెట్టేసి ఒకే జ్యోతిలాగా వెలిగించినా కూడా మనం 33 జ్యోతులు వెలిగించిన పుణ్యం అనేది వస్తుంది. తర్వాత ఇది వచ్చేసి రుద్రవత్తి. 365 పోగులు అనేటివి ఇందులో ఉంటాయి కాబట్టి దీంతో హారతి అయితే ఇస్తున్నాను. ఈ రుద్రవత్తి ముఖ్యంగా పర్వదినాల్లో మాత్రమే వెలిగిస్తూ ఉంటారు. అంటే శివరాత్రి రోజు, ఏకాదశి రోజు, ఇలా కార్తీక సోమవారం రోజు, ఇలా ముఖ్యమైన పర్వదినాల్లో మాత్రం శివుడికి ఇష్టం అని చెప్పేసి ఈ హారతి అయితే ఇస్తాను. ఇలా నాకు తోచిన విధంగా 33 వత్తులతో దీపము, రుద్రహారతి, మామూలు హారతి, 365తో వస్త్రము, తులసిమాల, పత్రిదళాలు ఇవన్నీ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో దేవుడికైతే పెట్టుకున్నాను. ఇవన్నింటినీ హారతి ఇచ్చిన తర్వాత నీళ్లు వారించి దేవుడికైతే చూపించుకోవాలి.
ఇక్కడైతే నేను చేసింది చూపిస్తున్నాను. మీరందరూ ఇలాగే చేయాలని ఏమీ రూల్ లేదు. మామూలుగా 2 దీపాలు వెలిగించి అగరబత్తీలు ముట్టించి కొంచెం బెల్లం నైవేద్యంగా పెట్టి మన ఇంట్లో ఉన్న ఏదైనా పండు అలా నైవేద్యం పెట్టినా పర్వాలేదు. లేదంటే పంచామృతం ఉంటే పంచామృతంతో అభిషేకం, లేదంటే నీళ్లతో అభిషేకం చేసుకొని చక్కగా నమస్కరించుకోవచ్చు. ఈ దీపాలు అనేది గంగలో విడిచిన పుణ్యం వస్తుందని నేనైతే గంగాళంలో దీపాలు వదులుతున్నాను. మనం ఇప్పుడు నార్మల్ డేస్ కాబట్టి ప్రతిరోజు చెరువుకు వెళ్ళి మనం దీపాలు వదిలే పరిస్థితిలో లేం కాబట్టి ఇంట్లోనే ఇలా గంగాళం కానీ, ఇత్తడిది కానీ, రాగిది కానీ, తాంబాలం కానీ ఏదో ఒక దాంట్లో నీళ్లు పోసి ఇలా గంగ దీపం అనేది వదులుకోవాలి. నేనైతే ముఖ్యమైన పర్వదినాల రోజు ఈ విధంగా గంగదీపం వదులుతూ ఉంటాను. ఏకాదశి, సోమవారము, కార్తీక చతుర్దశి, కార్తీక పౌర్ణమి ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా గంగాళంలో గంగదీపం అనేది వదులుతూ ఉంటాను. ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా ఒకరోజు నదీ స్నానం అయితే చేయాలి. చేసిన తర్వాత అక్కడ కూడా గంగదీపాన్ని వదిలి గంగకు ఓడిబియ్యం అయితే పోయాలి. ప్రతిరోజు చేయకపోయినా ఏదో ఒక రోజు కార్తీక మాసంలో మొత్తంలో ఏదో ఒక రోజు ఇలాంటిదైతే ఒకటి చేసుకుంటూ ఉండాలి. ఇలా ఇన్ని దీపాలు వెలిగించి శివుడికి చక్కగా హారతిచ్చి పూజ చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఆనందంగా అనిపించింది. మనసైతే చాలా తేలిగ్గా ప్రశాంతంగా అనిపించింది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.